Welcome to Royal Sena Media. నేను మీ అనిల్ రాయల్ బండి. ఈరోజు టాపిక్ వచ్చేసి గత వైసీపీ ప్రభుత్వంలో 1,00,000 రూపాయలు కట్టించుకొని TIDCO ఇల్లు ఇవ్వడం జరిగింది. అసలు దీని ప్రాసెస్ ఏంటంటే, మనకి TIDCO ఇళ్ళలో ఇల్లు కావాలంటే ముందుగా 1,00,000 రూపాయలు కడితే మనకి TIDCO ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ప్రభుత్వం 3,60,000 రూపాయలు లోన్ తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ఈ లబ్ధిదారుడు ప్రతి నెల ఈఎంఐ రూపంలో చెల్లించాలి. దీంట్లో సమస్య ఏమైందంటే, మనకి ఇల్లు ఇచ్చుంటే ఇబ్బంది లేదు, కానీ కొంతమందికి ఇల్లు ఇవ్వాల. ఆ ఇల్లు ఇవ్వకపోగా గత ప్రభుత్వం వాళ్ళ మీద 3,60,000 రూపాయలు లోన్ తీసుకుంది. అది ఇప్పుడు బ్యాంకు వాళ్ళు వచ్చేసి ఇలా ప్రతి నెల ఈఎంఐ కట్టమని తగులుకుంటా ఉన్నారు. ఇదేందయ్యా, మాకు 1,00,000 రూపాయలు కట్టి 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు పోయి ఇల్లు ఇవ్వకపోగా మళ్ళీ ఈ 3,60,000 మేము ప్రతి నెల ఎలా కట్టాలని కూటమి నాయకుల్ని ఆశ్రయించడం జరిగింది. కూటమి నాయకులు అసలు ఈ విధంగా ఎంతమంది బాధితులు ఉన్నారో ఆరాధిస్తే దాదాపు మన రాష్ట్రంలో 40,000 మంది బాధితులు ఉన్నారు. వీళ్ళకి 102 కోట్లు చెల్లించాలా మనకి బ్యాంకులకి ఈ లోన్లు పోవాలంటే. దీనికి కూటమి ఒక నిర్ణయం తీసుకొని ఎవరైతే 1,00,000 రూపాయలు కట్టి ఇల్లు రాకుండా ఉంటారో వాళ్ళ పేరు మీద 3,60,000ని ప్రభుత్వమే కట్టేటట్టు దాదాపు 102 కోట్లు అతి త్వరలోనే ప్రభుత్వం చెల్లించి వాళ్ళకి వెసులుబాటు కలిగించి, ఎప్పుడైతే మళ్ళీ వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరుగుతుందో ఆ ఇల్లు ఇచ్చిన తర్వాత నుంచి వీళ్ళు 3,60,000 రూపాయలు ఈఎంఐ ద్వారా చెల్లించే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీన్ని ఎవరో చెప్పలేదు, సాక్షాత్తు ఏపీ TIDCO చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో అజయ్ కుమార్ గారు నాతో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా 1,00,000 రూపాయలు కట్టించుకొని ఇల్లు ఇవ్వని వాళ్ళకి మీరు ఈఎంఐ కట్టండి అని బ్యాంకు వాళ్ళు మీ దగ్గరకు వస్తే ఖచ్చితంగా ఈ మ్యాటర్ చెప్పండి. కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, అతి త్వరలోనే బ్యాంకులు చెల్లిస్తారు, కాబట్టి మాకు ఇల్లు ఇవ్వలేదు, ఎప్పుడైతే మాకు ఇల్లు ఇస్తారో అప్పటి నుంచి మేము బ్యాంకుకి చెల్లిస్తాము, కాబట్టి మేము అర్ధ రూపాయి కూడా చెల్లించము అని బ్యాంకు వాళ్ళకి గట్టిగా నిలదీసి చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు అర్ధ రూపాయి కూడా కట్టకండి మీరు కానీ ఇల్లు తీసుకోకపోతే. ఏమైనా మీకు సందేహాలు కానీ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ సందేహాలను తీర్చే విధంగా నేను సమాధానం చెప్తానని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్, జై భీమ్ అండ్ thank you.